అందరికీ నమస్కారం. ఈ వీడియోలో చూస్తున్న మొక్క వచ్చేసి గరుడ ముక్కు పువ్వు. మనం చూస్తున్నది గరుడ ముక్కు పువ్వు. ఇది ఎంత గరుడ ముక్కు చెట్లు అన్నమాట. మామూలుగా అందుబాటులో దొరుకుతూ ఉంటాయి ఈ చెట్లు. గుట్ట అంటే కొంచెం బోడు ప్రాంతం అంటారు కదా, ఆ బోడు పైన ఈ చెట్లు ఉంటాయి. అంటే ఏ నెలకి బోర్డులు ఎమ్మటి ఈ చెట్లన్నీ కూడా ఉంటాయి. యాక్చువల్గా ఈ చెట్టుని దైవికంగా భావిస్తారు. రాత్రి సమయాల్లో ఈ చెట్లు తలకిందులుగా మరి పూల ఆకుల కాయలో తలకిందులుగా తపస్సు చేస్తూ ఉంటాయి అని చెప్తూ ఉంటారు. ఈ కాయలు కూడా చూడండి, ఇవి పచ్చికాయలు, గరుడ ముక్కు కాయలు. వీటిని నొప్పులకి నివారణకి వాడతారని ఆయుర్వేద నిపుణులు చెప్తూ ఉంటారు. కానీ ఏవి వాడుకున్నా కూడా నిశితంగా పరిశీలించి నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చెప్పిందే ఫాలో అవ్వాలి. ఈ గరుడ ముక్కు కాయల్ని రుద్రాక్షలాగా అంటే నరదృష్టి తగలకుండా ఇంట్లో కట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఒక ఎండిన కాయన, ఇది ఈ కాయ అయితే పచ్చిది, ఎండిన కాయ చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఈ ఎండిన కాయ పైదంతా కూడా పొట్టు అన్నమాట. ఈ పొట్టు తీసేస్తే ఎండిన కాయ ఎలా ఉంది చూడండి, సేమ్ నాగపడగలాగా, అదే గరుడ ముక్కు. ఈ కాయని దైవికంగా చాలా పవిత్రంగా భావిస్తారనమాట. చాలా పవిత్రంగా భావిస్తారు. ఇవి దగ్గర ఉంటే ఏ నెగటివ్ ఎనర్జీ దగ్గరికి రాదు అని కొంతమంది దగ్గర పెట్టుకుంటారు, కొంతమంది ఇంటికి కట్టుకుంటారు. ఇది గరుడ ముక్కు చెట్టుకు సంబంధించిన విశ్లేషణ అన్నమాట. ఇవన్నీ కూడా గరుడ ముక్కు చెట్లు.